హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల నలభై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఏంట్రా ఇది, అందరి ముందు పరువు తీసుకున్నావు కదా, అయినా దాని జోలికి ఎందుకు వెళ్ళావు? మనతో కలిసి ఉన్నప్పుడే అది చాలా పొగరుగా ఉండేది. ఇప్పుడు మనకి దానికి ఎలాంటి సంబంధం లేదు. అలాంటిది నువ్వు కొడితే అది ఎలా ఊరుకుంటుంది అనుకుంటున్నావు? నువ్వు పరువు తీసుకున్నదే కాకుండా మా పరువు కూడా తీస్తున్నావు. ఆ మహాతల్లి రవలిని ఏమంటూ తగులుకున్నావో కానీ అప్పటి నుండి మన కుటుంబం ఎప్పుడూ నరు నలుగురిలో నవ్వుల పాలు అవుతూ ఉంది అని అంది కాంతమ్మ. అయితే ఇక్కడ కాంతమ్మ గొంతు ఏమీ చిన్నది కాదు కదా, గట్టి గట్టిగా మాట్లాడుతుంటే అది అందరికీ వినిపిస్తుంది. తన కోడలు అక్కడే ఉందన్న విషయం కాంతమ్మకు తెలియదు. రవలి ఎప్పుడో వచ్చి జనం వెనకాల నిలుచుని ఉంది. కాంతమ్మ మాట్లాడుతున్న మాటలు వింటూ రవలికి చాలా కోపం వచ్చింది. తప్పు చేసింది కొడుకు అయితే దానికి కూడా కారణం నన్నే అంటుంది. ఇంటికి రాని సంగతి చెప్తా అనుకుని అక్కడ ఏం జరుగుతుందో అని చూస్తోంది రవలి. అప్పుడు అమ్మ, ఇప్పుడు అది కాకుండా నువ్వు కూడా నన్ను సతాయిస్తున్నావా? జరిగింది ఏదో జరిగింది. మొన్న నాకు చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో ఏం చేశానో తెలియకుండా చేసేసాను. కానీ ఇప్పుడు ఇంతమంది ముందు దానికి క్షమాపణ చెప్పాలంటే అది నా వల్ల కాదు అని అన్నాడు అశోక్. కాకపోతే పోలీస్ స్టేషన్లో పెట్టి తన్నిస్తా అంటుంది కదా, సరే అయితే దానికి సిద్ధంగా ఉండు అంది కాంతమ్మ. ఏంటమ్మా నువ్వు కూడా అన్నాడు అశోక్. లేకపోతే ఏంట్రా, ఇంకా ఏదో అడుగుతుంది అనుకున్నా. క్షమాపణ చెప్పమని అడిగింది. అది ఏదో చెప్పి తగలడు, త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. అన్ ఇలా అందరి మధ్య నిలబడాలంటే తల కొట్టేసినట్టుగా ఉంది అని అంది కాంతమ్మ. అందరి ముందు నిలబడాలి అంటే అంత కష్టంగా ఉందా కాంతమ్మ? మరి నీ కొడుకు నన్ను అందరి ముందు పట్టుకొని కొట్టాడు, నాకెంత కష్టంగా ఉండాలి అన్న అమల వైపు చూసింది కాంతమ్మ. నీ చూపులకు భయపడే రోజులు పోయాయి. ముందు నేను అడిగింది ఏదో చేసి అప్పుడు చూడు అని అంది అమల. కాంతమ్మ ఏంటే కాంతమ్మ, పెద్ద చిన్న తేడా లేదా అని అంది కాంతమ్మ. మరి కాంతమ్మ కాకపోతే ఎవరు నువ్వు? నాకేమవుతావు? ఇంకా పెత్తనం చేయాలని చూస్తే ఊరుకునేది లేదు అన్న అమలను ఏదో అనబోయిన కాంతమ్మను ఆపాడు సర్పంచ్. చూడు కాంతమ్మ, తప్పు నీ వైపు ఉంది. అమల అడిగిందేందో చేసి వెళ్ళండి, ఇంకా తనని ఏదో అనాలని ప్రయత్నించకు అన్నాడు సర్పంచ్. కొడుకు అశోక్ వైపు చూసింది కాంతమ్మ. తల కిందికి ఉంచుకొని నిలబడ్డాడు. నిన్నేరా క్షమాపణ అంట చెప్పు, పోదాం ఇక్కడి నుండి అని మళ్ళీ అంది కాంతమ్మ. ఇక వేరే ఎలాంటి ఉపాయం లేకపోవడంతో అమలకు క్షమాపణ చెప్పాడు అశోక్.
అమల అశోక్ ముందుకు వచ్చి నిలబడింది. అప్పటికే అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతున్నారు. అనవసరంగా ఆ అమ్మాయి జోలికి వెళ్ళి ఈరోజు పరువు తీసుకున్నాడు అని అనుకుంటున్నారు. అందరి నవ్వులకు తల కొట్టేసినట్టుగా ఉంది కాంతమ్మ ఇంకా అశోక్లకి. రవలికి కూడా అదంతా చాలా ఇబ్బందిగా అనిపించింది. అశోక్ ముందుకు వచ్చి నుంచున్న అమల ఏం చేస్తుంది అని అందరూ చూస్తూ ఉన్నారు. అప్పుడు అమల తన చెప్పును చేతిలోకి తీసుకుంది. అందరూ నోరు వెళ్ళబెట్టి చూస్తున్నారు. ఒసై ఏంటే ఇది అంటూ అమల ముందుకు వచ్చి నిలబడింది కాంతమ్మ. నువ్వు తప్పుకో అంటూ కాంతమ్మను నెట్టేసింది అమల. అమల ఇలా కూడా చేయగలదు అని అనుకోని కాంతమ్మ కళ్ళు వెళ్ళబెట్టి చూస్తూ నిలబడిపోయింది. అమల ఏం చేయబోతుందో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోయింది రవలి. ఇప్పుడు అందరి ముందు తన భర్తను చెప్పు తీసుకుని కొడుతుందా? ఒకవేళ అలాగే కొడితే తన భర్త పరువు ఏమైపోతుంది? రేపటి నుండి అందరిలో తన భర్త ఎలా తలెత్తుకుని తిరుగుతాడు అనుకుని ముందుకు రాబోయింది రవలి. ఉండు రవలి, ఏది జరిగితే అది జరగని, నువ్వు వారి మధ్యలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు అని వారి ఇంటి పక్కన ఆవిడ రవలి చేయి పట్టుకొని ఆపేసింది. అమల వైపు చూస్తూ, ఏంటిది? క్షమించమని అడగాలి అని నువ్వు అడిగావు, నేను అది చేశాను కదా, క్షమించు అమల అని అడిగాను కదా, మళ్ళీ ఇదేంటి చెప్పు తీసుకుని వచ్చావేంటి, ఏం చేయాలనుకుంటున్నావు అని భయంగా చూశాడు అశోక్. ఏం చెప్పును చూస్తే భయం అవుతుందా? భయం నొప్పికా లేక పరువుకా? నీకు మాత్రమే ఉందా పరువు? నీకు మాత్రమే ఉందా ఆత్మాభిమానం? నేను మనిషినే కదా, నేను నిన్ను తిరిగి కొట్టలేను అనే కదా మొన్న నన్ను అందరి ముందు కొట్టావు. ఇప్పుడు నాకు ఇక్కడ అందరి సహకారం ఉంది, నేను నిన్ను ఏమైనా చేయొచ్చు, అందుకే చెప్పుతో కొట్టాలని వచ్చా అని అంది అమల. అమలకు రెండు చేతులు జోడించాడు అశోక్. తప్పయింది, ఇంకొకసారి ఇలా చేయను, నువ్వు ఇలా ఊరందరి ముందు కొట్టడం కరెక్ట్ కాదు అని అన్నాడు అశోక్. నువ్వు కూడా నన్ను అందరి ముందు కొట్టావు కదా, మరి దానికి ఏంటి అని అన్న అమల వైపు చూస్తూ, ఇప్పుడు కొడుతుంది, ఇంకా నేనేం చేయలేనా అన్నట్లుగా చూస్తూ నిలబడ్డాడు అశోక్. భయపడకు, నిన్ను నేను కొట్టను, కానీ ఇంకొకసారి నాకు ఇలాంటి అవమానం జరిగితే మాత్రం ఇదే చెప్పుతో అక్కడే కొడతాను. ఆ విషయం నీకు ముందే చెప్తున్నాను. ఈరోజు నీ ముందు నేను చెప్పు పట్టుకొని నిలబడ్డాను కదా, ఈ చెప్పుతో నిన్ను కొట్టకపోయినా దానితో సమానం ఇది. ఇంకోసారి నా జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను అని అక్కడ ఉన్న అందరికీ నమస్కారం చేసి పిల్లల్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది అమల.
తల వంచుకుని అపరాధ భావంతో నిలబడిపోయాడు అశోక్. అంత జరిగినా కాంతమ్మలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. వెళ్ళిపోయిన అమల వెనకాల శాపనార్థాలు పెడుతూ ఉంది. ఎంత జరిగినా దీని నోరు మాత్రం మారదు అని అనుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. జరిగిన అవమానం భరించలేక జనాలతో పాటు వెనుదిరిగి ఇంటికి వెళ్ళిపోయింది రవలి. తర్వాత కాంతమ్మ వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంటి దగ్గరికి వచ్చాక ఇంటికి రాకుండా ఇంకోవైపు వెళుతున్న కొడుకును చూసి, ఎక్కడికి వెళ్తున్నావురా, ఇంటికి రా అని పిలిచింది కాంతమ్మ. నేను తర్వాత వస్తా అమ్మా, మీరు వెళ్ళండి అని బయటికి వెళ్ళిపోయాడు అశోక్. ఇంటి లోపలికి వచ్చిన కాంతమ్మకి గుమ్మంలోనే అపరకాలిలా ఎదురైంది రవలి. గుడ్లు ఉరిమి చూస్తూ ఉంది. ఏంటే అలా చూస్తున్నావు, దయ్యం ఏమైనా పట్టిందా ఏంటి అంటూ లోపలికి వెళ్ళబోయింది కాంతమ్మ. లోపలికి వెళ్ళబోయిన కాంతమ్మకు చెయ్యి అడ్డుగా పెట్టింది రవలి. పిచ్చి ఏమైనా పట్టిందా? ఇంతసేపు నుంచొని వచ్చాను, కాళ్ళు లాగుతున్నాయి, కాసేపు నడుము వాల్చాలి, చెయ్యి తియ్యి అంటూ చెయ్యి నెట్టుకుని వెళ్ళబోయింది. అలాగే వెనక్కి నెట్టింది కాంతమ్మని రవలి. వెనక్కి వచ్చి తూలి కింద పడిపోతు పడబోతున్న భార్యని పట్టుకున్నాడు కృష్ణయ్య. వామ్మో వామ్మో, దీనికి ఏదో మాయరోగం వచ్చింది, నన్ను చంపాలని చూస్తుంది అంటూ గయ్యాలి నీరు వేసుకుని అరుస్తూ ఉంది కాంతమ్మ. చుప్ అరవకు, నువ్వు గట్టిగట్టిగా అరిస్తే నోరు మూసుకోవడానికి నేను ఏమైనా ఆ అమాయకురాలు అమల అనుకుంటున్నావా అని అంది రవలి. అమల అమాయకురాలా? నువ్వైనా ఇంట్లో చూపిస్తున్నావు, అది బజార్లో పెట్టింది అని అంది కాంతమ్మ. నువ్వేం చెప్పక్కర్లేదు, అన్నీ నేను చూశాను. నువ్వు నీ కొడుకుని కొడుకు చేసిన బాగోతం అంతా నేను కూడా వచ్చి చూశాను. ఇక్కడ తప్పు చేసింది ఎవరు? నీ కొడుకు. నలుగురిలో అమలను పట్టుకొని కొడితే దానికి పంచాయతీకి వెళ్ళింది అమల. మధ్యలో నా తప్పేంటి? నేను వచ్చిన దగ్గర నుండి నీ కొడుకు ఇలాంటివన్నీ పట్టాయా? ఊరందరి ముందు నోరు వేసుకుని నన్ను అంటున్నావా? నేను మీకు పట్టిన దరిద్రం అంతేనా అని కోపంగా చూస్తూ ఉంది రవలి. గుటకలు మింగుతూ నిలబడింది కాంతమ్మ. మిడి మిడిగుడ్లు వేసుకుని చూస్తావేంది? నన్ను పట్టుకుని ఊరందరి ముందు అన్ని మాటలు అంటావా? ఇక్కడ ఏం జరిగినా దానికి కారణం నేనా? నీకు కొడుకును అనడం రాదా? నన్ననే బదులు అదేదో నీ కొడుకుని అనొచ్చు కదా, సరైన మార్గంలో పెట్టుకోవచ్చు కదా. కొడుకు అని ఎలా పెరిగితే ఏంటి అని అతనికి ఏ విలువలు లేకుండా వదిలేశావు. ఒక ఆడపిల్లని నలుగురిలో పట్టుకుని కొట్టడం తప్పు అని నేర్పలేకపోయావు. పైగా కొడుకు తప్పు చేస్తే దానికి నన్ను కారణం చేస్తావా?
అని అంది రవలి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలు మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. కాంతమ్మ రవలిల గొడవను మరో భాగంలో చూద్దాము. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.